హాయ్ అందరికీ, welcome to our channel filmi muchatlu. God of masters నరసింహమైన balakrishna హీరోగా డైరెక్టర్ బోయపాటి శ్రీను తీస్తున్న మూవీ akhanda two తాండవం. భారీ హైప్ ఉన్న ఈ మూవీని బోయపాటి శ్రీను ఏమాత్రం తగ్గకుండా తీస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ movie Akhanda two super hit అవుతుందని కూడా టాక్ ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే అఖండ మూవీ చాలా సూపర్ హిట్ అయింది కాబట్టి. అయితే ఈ సినిమాపై మరో క్రేజీ న్యూస్ వినిపిస్తుంది. అఖండ రోల్పై ఆడియన్స్కి థియేటర్లో దిమ్మ తిరిగే సర్ప్రైజ్ని బోయపాటి శ్రీను ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. తాండవం అనే పదం ఎందుకు పెట్టారో, దానితో బాలయ్య తాండవం ఆడితే ఎలా ఉంటుందో చూపించేదే ఆ సర్ప్రైజ్ అని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్. బాలయ్య పరమశివుని తాండవం మాత్రం ఆడియన్స్ అందరినీ ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోవడం గ్యారంటీ అని టాక్ అనమాట. అయితే ఇదే జరిగితే పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ దుమ్ము లేపడం గ్యారంటీ. చూడాలి ఇక సినిమా రిలీజ్ అయ్యేదాకా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching this video.